ఉమ్మడి tdp jenasena అభ్యర్థి నెలవల విజయ్ శ్రీ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నాయుడుపేటలోని పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నెలవల విజయ్ శ్రీ మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారు కలలకు రెక్కలు అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దీంట్లో ప్రతి ఒక్క ఆడబిడ్డ, ఇంటర్మీడియట్ చదువుకున్న ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ పథకానికి అర్హులే. ఆడబిడ్డ ఎప్పుడు ఇంటికే పరిమితం కాకుండా ఇంటర్మీడియట్ తర్వాత కూడా పై చదువులు చదువుకోవడానికి ఈ పథకం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో ఎక్కడైనా సరే ఏ నచ్చిన కోర్స్ అయినా చేసి వాళ్ళ కలలు సాకారం చేసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకమే కాకుండా అమ్మ వందనం ద్వారా ప్రతి బిడ్డకి 15,000 నెలకి ఇస్తున్నారు.
మేడం చూడు మేడం.
అలాగే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ప్రతి మహిళకి బస్సు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రకటించారు. ఇలాంటి మహిళలకు ఇన్ని పథకాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.